ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
ప్రజలకు పారదర్శకంగా సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యం. దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి దేవరకద్ర నియోజకవర్గం కొత్తకోట మండలం కనిమెట్ట గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా పాలన గ్రామ సభలో పాల్గొన్న దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి ఎమ్మెల్యే విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దొరల పాలన అంతమై ప్రజా పాలన ప్రారంభమైందని దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ పథకాల లబ్ధి కోసం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాలు, మీ సేవలు, అధికారుల చుట్టూ తిరగకుండా ప్రభుత్వమే ప్రజల ముందుకు వచ్చి రూపాయి ఖర్చు లేకుండా అప్లికేషన్లు తీసుకునే నూతన ఒరవడిని ప్రారంభించామని అన్నారు. ఇందిరమ్మ రాజ్యమే లక్ష్యంగా నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలో ప్రభుత్వం ఏర్పడిన రెండో రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచామని గుర్తు చేశారు. రేషన్ కార్డు లేకపోయినా గ్రామ సభలో దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. అనంతరం కనిమెట్ట గ్రామ కాంగ్రెస్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నతాధికారులు, స్థానిక ఎంపీటీసీలు, సర్పంచ్లు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
దేవరకద్ర నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అంతా మంచి జరగాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతా ఉన్నా. ముఖ్యంగా నూతన సంవత్సరంలో నూతన గవర్నమెంటు ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఈరోజు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజాపాలన పేరుతో ప్రజల ముందుకొచ్చి ప్రజల దగ్గ దగ్గరకే ప్రభుత్వం అనే నినాదంతో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ప్రజలకు అందజేయాల్సిన సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రజల చెంతకే పోయి దరఖాస్తులు తీసుకొని రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగానే దరఖాస్తు ఫారం అందజేసి వాళ్ళతో మళ్ళా దరఖాస్తులు తీసుకునే కార్యక్రమాన్ని కూడా ప్రజల దగ్గరికే వెళ్ళి అధికారులు తీసుకునే విధంగా రూపకల్పన చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దేవరకద్ర నియోజక ప్రజల తరపున మా ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా ఈ కార్యక్రమం ఇరవై ఎనిమిదో తారీఖు స్టార్ట్ అయింది, రేపు ఆరో తారీఖు వరకు ఉంటుంది ఈ ప్రజాపాలన కార్యక్రమము. దీంట్లో మేము ఏవైతే ఎన్నికల ప్రచారంలో చెప్పిన గ్యారంటీలు ఏవైతున్నాయో ఆ గ్యారంటీలను ప్రజలకు అందించాలన్న లక్ష్యంతోనే ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో దరఖాస్తులు కూడా స్వీకరిస్తా ఉన్నాం. రేపు ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఊర్లలో చాలా ఊర్లలో షెడ్యూల్ ప్రకారము ఎవరైతే దరఖాస్తు పెట్టుకోలేదో వాళ్ళకు మళ్ళీ గ్రామ పంచాయతీలలో సెక్రటరీల ద్వారా కూడా దరఖాస్తులు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్ప తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మీ ఊర్లలో ఆల్రెడీ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ఈ ప్రజాపాలన కార్యక్రమం అయిపోయిందో, అయిపోయినా కూడా మీ గ్రామ పంచాయతీలో ఉన్న ఆ గ్రామ సెక్రటరీ గారు మళ్ళీ దరఖాస్తు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆరో తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ కూడా మళ్ళీ ఎవరైనా పెట్టుకున్న వ్యక్తులు ఉంటే కూడా గ్రామ పంచాయతీకి వెళ్ళి గ్రామ కార్యదర్శికి మీ దరఖాస్తులు మీ గ్రామ మీ మీ సంబంధిత గ్రామ పంచాయతీలో అందజేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ అధికారులు ఈ దరఖాస్తులన్నీ తీసుకున్న తర్వాత ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలన చేసి పార్టీలకు అతీతంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వాళ్లకు లబ్ధి చేకూరాలనే లక్ష్యంతోనే ఈ గ్యారంటీలు వాళ్ళకు అందించాలనే లక్ష్యంతోనే మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజులు అధికారులంతా కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి నిజమైన లబ్ధిదారులకు ఈ కార్యక్రమం ఈ సంక్షేమ ఫలాలు అందే విధంగా చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ధన్యవాదాలు.